ఓం నమః శివాయ. శక్తివంతమైన శివమంత్రము. యజుర్వేదం మధ్య భాగం శ్రీరుద్రం. అందులో వచ్చే మంత్రమే ఇది. శివ పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ అనేది కూడా ఈ భాగంలోనే ఉన్నది. అదే కాక ఈ శివమంత్రాన్ని కూడా రోజువారీ పూజా కార్యక్రమంలోనో, ధ్యానంలోనో లేదా జపంలోనో చేర్చుకొని పఠించడం వల్ల మనకున్న అన్ని పీడలు, బాధలు పోయి ఆరోగ్యం, సంపద అని శాస్త్రం చెప్తోంది. ఓం నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ ఓం. ఈ చిన్న మంత్రం అర్థము: ప్రాపంచిక ఆనందము, మోక్షానందము రెండూ తానే అయినవాడు, ప్రాపంచిక సుఖాలను, మోక్షప్రాప్తిని అనుగ్రహించగలిగినవాడు, మంగళస్వరూపుడు, తనను కొలిచే వారికి సమస్త సన్మంగళాలను ప్రాప్తింపచేసేవాడు అయిన పరమశివుడికి నమస్కరించుచున్నాను అని అర్థము. ఓం నమః శివాయ.